news 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం కాశీనాయన మండల పరిధిలోని బాలాయపల్లి గ్రామంలో మారెమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జాతరకు 41 రోజుల ముందు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా గ్రామ ప్రజలందరూ నియమ నిష్ఠలతో మాంసాన్ని తీసుకోకుండా ఉన్నారు. 41 రోజులు ముగిసిన సందర్భంగా ఉదయం నుంచి గ్రామంలోని ప్రతి కుటుంబం బోనాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని పూజించారు. వేరువేరు ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు అందరూ గ్రామానికి విచ్చేసి పండుగను ఆనందంగా జరుపుకున్నారు. జాతర సందర్భంగా గ్రామస్తులను news24 telugu పలకరించగా గ్రామంలో ఎలాంటి కార్యక్రమం జరిగినా కూడా వివిధ ప్రాంతాలలో ఉద్యోగం చేసే వారంతా ఏకమై ఒక కమిటీ ఏర్పాటు చేసి తద్వారా గ్రామానికి రావాల్సిన అవసరాలను పూర్తి చేస్తామన్నారు. ఈ జాతర సందర్భంగా బద్వేల్ నియోజకవర్గ స్థాయి నాయకులు, ప్రముఖులు బాలాయపల్లి గ్రామానికి విచ్చేసి అమ్మవారిని పూజించారు.
హాయ్, నమస్తే. నా పేరు Sheikh Jilani Basha, Kadapa district news 24 news reporter. ప్రస్తుతం మనము కాశీనాయన మండలము బాలాయపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని బాలాయపల్లె గ్రామంలో ఉన్నాము. ఇక్కడ విశిష్టత ఏంటంటే కనుక గత 40 రోజుల నుంచి 40 రోజులకు ముందు ఇక్కడ ఒక విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగినది అమ్మవారిది, మారెమ్మ తల్లి అమ్మవారిది. ఇప్పుడు 41 రోజుల సందర్భంగా ఇక్కడ ఒక గొప్ప అన్నదానం, అందరు కూడా ప్రతి ఇంటికి కూడా ఏటలు కోసుకొని, అంటే పొట్టేలు అట్లాంటివి కోసుకొని చాలా ఘనంగా చేసుకున్నారు. ప్రస్తుతం మనము బాలాయపల్లె గ్రామం అంటే కనుక ఆర్మీలో కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, పలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలామంది కూడా ఈ గ్రామంలో ఉన్నారు. అలాగే మనం ప్రస్తుతము సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఒక ఉద్యోగి దగ్గర ఉన్నాము. ఆయన్ని అడిగి కనుక్కుందాము. ఇక్కడికి చాలా సంవత్సరాల తర్వాత రావడము, వారి యొక్క ఊర్లో ఇంతటి విశిష్టత మహోన్నతము అయినటువంటి కార్యక్రమం జరగడం గురించి వారు ఏ విధంగా అనుకుంటున్నారో వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు నమస్కారం అండి. నమస్కారం, మీ పేరు
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, మాది బాలాయపల్లె గ్రామము, కాశీనాయన మండలము.
చెప్పండి అన్న. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగంలో చేరి ఇప్పుడు మీ సొంత గ్రామమైనటువంటి ఇక్కడికి వచ్చి ఇంత ఘనంగా పండగ ఏర్పాటు చేసుకోవడం అంటే ప్రతి ఇంటా కూడా పెళ్లి సందడి కనిపిస్తున్నది, దీనికి ఏమంటున్నారు మీరు?
మేము ఈ గుడి మహోత్సవము 41 రోజులు జరుపుకున్న తర్వాత మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఇంటి ఆడపిల్లలు, ఎక్కడ పెళ్ళైన వాళ్ళు, ఎక్కడ చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు, ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు ఎవరైనా మా ఊరికి వచ్చి ఈరోజు 41 రోజు మహోత్సవంలో పాల్గొని మా ఇంట్లో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. బాలాయపల్లె విలేజ్లో కనీసం 60-70 మంది ఎంప్లాయీస్ ఇక్కడ అందరి సహకార సహకారంతో ఊర్లో చాలా ఘనంగా నిర్వహించారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
చెప్పండి, ఇక్కడ దాదాపుగా ఈరోజు చూసుకుంటే కనుక ఆ ఊరు మొత్తం కూడా నాన్ వెజ్తో నిండిపోయింది. అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఈ రోజు పొద్దున్నే బోనాలతో ప్రారంభించి ఈ యొక్క కార్యక్రమము కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఏకమై ఒకే తాటిపైన ఊరంతా కూడా ఎవరింట్లో వారు ఇంతటి ఘనంగా చేసుకోవడం మీరు ఎలా అనుకుంటున్నారు?
చూడండి, మా ఊర్లో ఏ పార్టీ లేదు, ఇక్కడ లేదు, ఎక్కువ బ్యానర్ కూడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ అందరు కుల మతాలకు అన్యంగా అందరు కలిసి మేము పండగ నిర్వహిస్తాము. ఇక్కడ కనీసం 100 మంది ఎంప్లాయీస్ వాళ్ళ సహకారము చాలా, అందరు కలిసి కూడా ఏ ప్రోగ్రామ్ చేయాలో మేము అనుకొని ముందుకు పోయి వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ ఇవన్నీ చూసి మేము ముందుకు పోతుంటాము.
మనం చెప్పినట్టు అన్న, మనం చూసుకున్నట్లు గతంలో కూడా బాలాయపల్లి అనంగానే ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. అలాగే కొంతమంది ఎంప్లాయ్మెంట్ రాని వాళ్ళు సింగపూర్, మలేషియా వంటి చోట్ల ఉద్యోగాలు చేసుకుంటూ ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవానికి కూడా తమ వంతు సహాయం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఏమన్నా అలాగే చేశారా? రాబో కాలంలో ఎలా చేస్తారు?
విలేజ్లో ఒక నవజీవ సేవ సమితి అనేది ఒక యూనియన్ ఉంది. దీంట్లో ఏమంటే మన వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా, ఇక్కడ సింగపూర్ కానీ, థాయిలాండ్ కానీ, అమెరికాలో ఉన్నా కానీ, ఎక్కడైనా నాసాలో ఉన్నా కూడా మన వాళ్ళు ఇక్కడికైతే పండగకు వస్తారు. ప్రతి ఒక్కరు వాళ్ళ సహకారంతో వాళ్ళు ఎంతో కొంత మన ఊరి కోసం, డెవలపింగ్ కోసం వాళ్ళు యూజ్ చేస్తుంటారు. వాళ్ళు మనీ పంపిస్తుంటారు ప్రతిరోజు.
ధన్యవాదాలండి, మీ యొక్క ఊరి యొక్క చరిత్రను మాకు తెలియజేసినందుకు. మీతో కలవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you.
Thank you brother, thank you.